స్వచ్ఛత అంటే నందిని నందిని పాలు మరియు పెరుగు నమస్తే నమ్మగారు నమస్తే జయ శ్రీరామనవమి శుభాకాంక్షలు శ్రీరామ శ్రీరామనవమి శుభాకాంక్షలు జయ సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఆ రామచంద్ర ప్రభు అనుగ్రహం సదా సంపూర్ణంగా ఉండాలని కోరుతూ పండుగ శుభాకాంక్షలు శ్రీరామనవమి మనకి ఉగాది అనగానే వెంటనే నవమి కూడా గుర్తొచ్చేస్తుంది కదండి వెంటనే వెంటనే విత్ ఇన్ వీక్ లో వచ్చేస్తుంది నవమి అనగానే మనకి భద్రాద్రి రాముడు గుర్తొచ్చేస్తాడు ఆయన కళ్యాణం అంగరంగ వైభవంగా రాష్ట్రం నలుమూలల నుంచి ఇరు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా పక్కనున్న ఇటు కన్నడ తమిళనాడు వాళ్ళు కర్ణాటక వాళ్ళు అందరూ వచ్చి కూడా కళ్యాణాన్ని తిలకిస్తూ ఉంటారు మీరు ఎప్పుడైనా వెళ్ళారా కళ్యాణానికి చిన్నప్పుడు ఏమైనా అవకాశం దొరికిందా చిన్నప్పుడు మా అక్కయ్య వాళ్ళు వెళ్ళు ఉంటారు లేజయ నాకు ఊహ తెలిసాక మేము భద్రాచలం వెళ్ళటం తక్కువే నేను పుట్టకముందు మా తాతగారు ఎన్ని సంవత్సరాలు భద్రాచలంలో ఉన్నారు మా అక్కయ్యలందరూ భద్రాచలంలో ఉన్నవాళ్లే నేనే కొంచెం తక్కువ బహుశా చివరి వాళ్ళకి కాస్త ఆ అవకాశం తక్కువ లభించింది మా పెద్దక్కయ్యలకి మా అన్నయ్య మా నాన్నగారు అమ్మ తర్వాత తాతగారు నాయనమ్మ వీళ్ళంతా బాగా మా చుట్టుపక్కలలో చాలామంది తాతగారితో పాటు అక్కడ ఉండేవాళ్ళు ఆ చిత్రకూట పర్వత మండపము అవన్నీ నిర్మాణము కొత్త మెట్లు ఆ నిర్మాణాల పనులలో తాతగారు అక్కడ ఉండటం వల్ల బాగా ఉన్నారు మా వాళ్ళంతా ఏటా శ్రీరామ్ గారు సీతారామ కళ్యాణాన్ని రేడియోలో వినటం బాగా చిన్నప్పటి నుంచి జ్ఞాపకం నాకు రేడియోలో వచ్చేది కదా అది బాగా చు వినేవాళ్ళం టీవీ దూరదర్శను పెరిగిన తర్వాత దూరదర్శన్లు కూడా ఎన్నేళ్ళలో చూసాం నేను ఇప్పటికీ టీవీ ఆన్ చేసుకుని కూర్చుంటా కళ్యాణం మొత్తం చూ కళ్యాణం మొత్తం చూస్తాను ఎక్కడ మిస్ గాను ఇప్పుడు మూడు నాలుగు కళ్యాణాలు కూడా మూడు ముక్కలుగా అన్ని చోట్ల కెమెరాలు పెట్టేసి అన్ని చూపిస్తారు కదా ఎక్కడిదైనా సరే సంపూర్ణంగా కళ్యాణం చూస్తాను నేను మంచి అవకాశం అవును అవును టీవీలో వచ్చాక అద్భుతమైన అవకాశం కదండి మీడియా మనకి వచ్చి పైగా మనం అక్కడికి వెళ్తే ఆ జనసందోహంలో ఏమిటైపోతున్నామో తెలియకుండా ఉంటాము సానిధ్యంలో ఉన్నాము క్షేత్రంలో ఉండటం వల్ల వచ్చే ఆ పవిత్ర భావన ఉన్నప్పటికీ కంటితో మనం బాగా నేరుగా చూసేస్తున్నది భావన తెలీదు అర్థం కాదు కంతరగోళంగా ఉంటుంది అదే మనం టీవీలో అనుకో ఇక రెండో పని చేయకుండా సాటిలైట్స్ వర్క్ చేశా కదా ప్రతి సంవత్సరం లైవ్ కి వెళ్లేదండి రమ్మగారు అక్కడ ఉండి చేస్తుంటే అంటే అంటే మేము కొంచెం జనంలో కాకుండా ప్రత్యేకంగా వాళ్ళకి ఒక సపరేట్ ప్లేస్ ఉంటది కదా దగ్గర నుంచి కలర్ తో చూస్తా ఉంటే అబ్బా అబ్బా అసలు ఆ అనుభూతి మాటల్లో చెప్పడం దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాలు వెళ్ళాడు ఒక సంవత్సరం ఈ నెక్స్ట్ ఇయర్ ఇంకొకరు ఆ నెక్స్ట్ ఇయర్ నేను అట్లా అద్భుతం నమ్మగారు ఒక్కసారైనా కళ్యాణాన్ని మాత్రం కళ్ళతో చూడాలి చూడాలి మహా అద్భుతం మేమేం చేస్తున్నామంటే మేము మా ఇంట్లోనో అక్కయ్య వాళ్ళ ఇంట్లోనో మా వేద పాఠశాలలోనో ఎక్కడో చోట సీతా కళ్యాణం చేసుకుంటున్నాం మేము ఖచ్చితంగా కళ్యాణం జరుగుతుంది ఆ కళ్యాణానికి అక్కడికి వెళ్ళకపోతే నేను ఇక్కడ టీవీలో పెట్టుకుంటాను పీటిల మీద కూర్చుంటారండి పీటల మీద కూర్చుంటారు కళ్యాణం అనగానే మనకి అమ్మేం కూర్చోటము అక్కయ్య వాళ్ళు ఎవరైనా కూర్చోటమో మా గారి శిష్యులు ఎవరైనా పాఠశాలలో వాళ్ళు ఎవరైనా కూర్చోటం ప్రతి మంత్రం ఒక అక్షరం పోకుండా సమస్తమైన మంత్రాలు వినటం మా వాళ్ళు అంకురార్పణ నుంచి చేస్తారు ఉగాది పండగ ముందు రోజు ఆ రోజు పొద్దుట నుంచి అంకురార్పణ మొదలుపెట్టి ప్రతిరోజు సేవాకాలం నడుస్తుంది ఏదో ఒకటి రాముల వారిది కళ్యాణం నాడు కళ్యాణం చేస్తాం దశమి నాడు పట్టాభిషేకం కూడా చేస్తారు ఓ రామగారు ఇది సీతారాముల కళ్యాణం చూస్తే వివాహం కాని వారికి వివాహం జరుగుతుందనేది వింటూ ఉంటాం కదండి అంటే కళ్యాణానికి వెళ్ళే చూడాలని కాదు మనం ఇంట్లో మన పిల్లలకి పెళ్ళిళ్ళు కావటం లేదు మన ఇంట్లో సీతా కళ్యాణం జరుపుకుంటే మనకి కూడా కన్యాదానం చేసే అవకాశం లభిస్తుందని చెప్తారు పెద్దవాళ్ళు అమ్మవారు భగవంతుడి కళ్యాణం చేస్తే సమస్తమైన కళ్యాణాలు మన ఇంట్లో జరుగుతాయి కళ్యాణం అంటే వివాహం అనే కదక శుభాలు కూడా అన్ని రకాలు శుభాలు జరుగుతాయి ఏదైనా ఇబ్బంది సబ్బంది ఉన్నవాళ్ళు కళ్యాణ ఘట్టం మన ఇంట్లో జరపటం మనం కళ్యాణ ఘట్టం అంటే రామాయణంలో సీతా కళ్యాణ ఘట్టం చకచక అయిపోతుంది మనము సీతాపరిణయ గాథని మనం ఏం చేస్తాము ఆయన వీళ్ళు ఎత్తినట్టు అందరూ చూస్తున్నట్టు అట్లా బోల్డన్ సినిమాలు చూసాం మనం ఆమె కూడా పరిగెత్తుకుంటూ వచ్చి వేసింది అమ్మవారని ఇట్లా చూస్తాం కదా నిజానికి రామాయణంలో అలా జరగల యాగశాలలో ఉంది ఉన్నారు వీళ్ళు యాగశాలకి వెళ్ళారు యాగశాలలో ధనుసు ఎక్కుపెట్టాడు ఈ ధనుసు వీర్యశుల్కగా మా అమ్మాయిని నిశ్చయించాము మా అమ్మాయిని వీర్యశుల్క ఎవరైతే మహత్తరమైన పరాక్రమవంతుడు ఉంటాడో ఈ విల్లుని ఎక్కుపెట్టగలిగిన వాడు ఎవరుంటారో వారికి మా కన్యనిచ్చి వివాహం చేయాలని భావిస్తున్నాను అని చెప్పారు జనకులు వారు ఈ విల్లు విరిగింది ఈయన ధనుర్భంగము శివధనుర్భంగం ఎట్లా జరిగింది ఆయన విరుద్దామనుకోలేదు కదా ఎక్కు పెట్టడానికి ప్రయత్నం చేశారు రామా ధను పశ్య అంటారు ధనుస్సుని చూడమన్నారు ఒక ధనుస్సుని చూడాలంటే ఊరికే చూప చూడడం కాదు మనమైతే మామూలుగా చూస్తాం అయి కోదండ విద్య వచ్చిన వాడు ఏం చేస్తాడు ఏమిటి దాని పాటి దాని శక్తి ఏమిటి దాని సత్తా ఏమిటి ఎక్కడ దాని తాలూకు పవర్ ఉంది అనేది తర్వాత ఎంత ధనుస్సు సారించగలుగుతామో అనేది చూడాలనుకుంటారు మనం ఏ వస్తువుని ప్రయోగించడం నేర్చుకున్న వాళ్ళు దానిని పరిశీలించాలంటే దాన్ని చూడడం అంటే దాని శక్తిని పరీక్షించడమే కదా రాముల వారు ఆ ధనస్సు ఎత్తారు ఎత్తి ఆ తాడు ఒక చోట కట్టి ఉంటుంది కదా అల్లె తాటిని బిగించబోయారు మామూలుగా తాడు ఇట్లా కట్టి ఉండదు ఒకవైపు పెట్టి ఉంటుంది ధనుక్కోటంటారు దాన్ని ఒక చోట ఉంటుంది దాన్ని ఆ తీసి కొక్కి తగిలించాలి రెండో వైపుకి రెండో వైపుకి బిగించాలి ఇట్లా అవునండి కొక్కానికైనా తగిలిస్తారు లేకపోతే దానికేసి ఇట్లా చుట్టారు ఒక బలంగా ఒక గ్రూ గురువు లాంటి దాంట్లోకి వేసి చుడితే అది బిగిస్తుంది అన్నమాట అది లాగాడు ఆయన లాగితే ఈ లాగిన సత్తా భగవంతుని చేతిని అది ఓర్చుకోలేకపోయింది ధనస్సు విరిగింది ఎక్కుపెట్టిన వాడికి ఇస్తానంటే వీళ్ళు విరవగా అంటే ఎక్కుపెట్టేవాడే పెట్టేవాడే భూమి మీద లేడు ఎవరు అక్కడ అలాంటిది అలాంటిది దాన్ని ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో విరవగలిగిన వాడు మహాన్భావుడు కదా అంతేగా ఈ పిల్లని ఇస్తామన్నారు అప్పుడు ఈయన ఏం చెప్పారు రాముల వారు మా తండ్రి అనుమతి కావాలి వివాహం చేసుకోవటానికి తండ్రి అనుమతి లేకుండా వివాహించు మీరు మీకు అన్నీ ఇచ్చిన నేను పుచ్చుకోను ఇందుకు కదా రామాయణం చదవాలి మనం మరి ఖచ్చితంగా నాన్నలు తాతలు ముత్తాతలు పెద్ద నాన్నలు అందరూ ఉండగా పెళ్లి కొడుకులే తమ పేరుతో శుభలేఖలు వేసుకునే రోజులు నేను బలానా అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని అబ్బాయిలే పెళ్ళిళ్ళు ఆడపిల్లలు కూడా నా పెళ్లి అబ్బాయితోటి అని కార్డులు వేసుకుంటున్న కాలం ఇది రామాయణం ఎందుకు చదవాలంటే ఇందుకు చదవాలి నువ్వు ఇదను సిక్కు పెట్టావు పెట్టడానికి ప్రయత్నం చేసావు అది విరిగింది ఈ ధనుసు నెక్కు పెట్టిన వాడికి మా అమ్మాయిని ఇస్తామంటే ఇంకో అబ్బాయి ఏం చేస్తాడు ఎగిరి గంతేసి అలాగే అంటాడు ఎదురుంటున్నవాడు జనకుడైనా తనతో ఉన్నవాడు విశ్వామిత్రుడైనా మన నొప్పుకోవాలని చెప్పారు రాములు వారు ఎందుకు మనం రామాయణం వినాలి చదవాలి కళ్యాణాన్ని చూడాలి కర్ణులరా చూసి అప్పుడు మనకి కదా మన జీవన సాఫల్యం లభించే అప్పుడు దశరథుల వారికి కబురు చేస్తే ఇట్లా ఇలాగ వివాహం చేయదలుచుకున్నా ఇలా ఇలా జరిగింది ఈ ఉత్తరాలు రాశారు వెంటనే వాళ్ళు కుటుంబంతో సహా వచ్చి వివాహం చేసుకున్నారు చేసుకుని అప్పుడు తర్వాత ఇద్దరు అమ్మ అబ్బాయిలకి కూడా ఈయనకి లక్ష్మణ స్వామికి ఇంకొక తమ్ముడు కూతుర్ని ఇస్తామని శత్రుఘ్నులకి ఇంకో ఇద్దరు కుమార్తెలున్నారు తమ్ముడు శ్రోతనుడు ఆయనకు ఆయన కుమార్తెల్ని ఇవ్వడానికి ఇది నాలుగు వివాహాలు ఒక వేదిక మీద చేసి నలుగురు పిల్లల్ని వెంబడి పెట్టుకుని తీసుకెళ్ళారు ఇలా జరిగింది కళ్యాణం అయితే ఇలా ఇలా జరిగింది మనం ఇప్పుడు ఈ సీతా కళ్యాణాన్ని మనమే మన ఇంట్లోనే చేయదలుచుకుంటే చేయదలుచుకుని మన సీతాదేవిని మన కూతురుగా భావించి ఆమెని రాముల వారికి కన్యాదానం చేస్తే అంటే క్రియే చేస్తాం ఇక్కడ ఆ గోత్రనామాలన్నీ జనకుల వారివి దశరథుల వారివే చెప్పుకుంటాం కానీ ఈ క్రియ ఉంది కదా వివాహ క్రతువు అది మనం చేయటం వల్ల మనకు కూడా ఈ పిల్లలకి కన్యాదానం చేసే ఫలితం అవకాశం లభిస్తుంది కుమారులకి వివాహాలు కాకపోయినా సంతానం కలకపోయినా ఇంట్లో ఏవైనా రకరకాల సమస్యలు సమాధానం లభించని కొన్ని ప్రశ్నలు ఉంటూ ఉంటాయి కుటుంబాల్లో సంసారం కదా ఇది వాటన్నిటికీ సమాధానం లభిస్తుంది అని చెప్తారు కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు మన ఇళ్ళల్లో చేసుకోవచ్చు ఎక్కడైనా సీరానవం పందిళ్లలో కళ్యాణం జరుగుతుంటే అందులో మంది కూడా ఓ రూపాయి ఖర్చు పెట్టి ఆ సమయానికి వెళ్ళి దగ్గర కూర్చుని సీతామహాసాధ్వి ఎట్లా రాముల వారిది అయిపోయిందో కంటితోటి చూస్తే మంచిది ఆ మంత్రం చెవిన పడితే మనకు కూడా శుభం జరుగుతుంది ఇంట్లో పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలి గారు కళ్యాణం చేయలేకపోతాము నవమి రోజు మనం ఇంట్లో పూజ రాముల వారి పటం ఇది మామూలుగా మనకి పట్టాభిషేక ఘట్టం ఉన్న పటాలు కనపడతాయి సీతారామలక్ష్మణ శత్రుఘ్నులు నలుగురు తర్వాత ఏమో కొన్ని పటాల్లో వినాయకుడు పరమేశ్వరుడు ఉన్నట్టుగా కూడా కనిపిస్తాడు అదే శివుడు ఇద్దరు ఉన్నట్టు వినాయకుడు ఉన్నట్టు తర్వాత ఆంజనేయ స్వామి పాదాలు చెందుతున్నట్టు సుగ్రీవుడు ఉన్నట్టు విభీషణుడు ఉన్నట్టు కనపడతాయి అట్లాంటిది పెద్ద పూర్తి ఘట్టం ఉన్నా మంచిది లేదా సీతారామ లక్ష్మణులే ఉన్న పటమైనా సరే ఏదో ఒక రాముల వారి పటం భద్రాచల పటం కూడా దొరుకుతుంది కదా మనకి భద్రాచలంలో వారు ఎట్లా సేవింపబడి ఉంటాడు ఎలా సాయించుంటాడు ఎట్లా కూర్చుని ఉంటారో అలాంటి పటం ఉన్నా మనకి పర్వాలేదు ఏదైనా ఒక పటం పెట్టుకోవటం రాముల వారికి గంధం పుష్ప పుష్పాలతోటి అలంకారం చేసి పటానికి శ్రీరాముడికి సంబంధించిన ఏ స్తోత్రాన్నైనా చదువుకుని కొంచెం పానకము వడపప్పు నివేదన చేసుకోవటం ఒక కొబ్బరికాయ కొట్టడం నలుగు అరటిపళ్ళు పెట్టడం రాముడికి సంబంధించిన ఏ స్తోత్రమైనా చదువుకోవటం నా వరకు నేనైతే రామాయణం చదవండి అని చెప్పాలనుకుంటాను జయ శ్రీమద్ రామాయణాన్ని ఏదో ఒక్క ఘట్టం చదువుకోవచ్చు కళ్యాణ ఘట్టమే చదువుకోవచ్చు చిన్నదే ఘట్టం పెద్దది కాదు శ్రీరామ గుణవర్ణను అయోధ్య కాండలో మొదటి రెండు సర్కల్ చదువుకోవచ్చు ఇవన్నీ మన వల్ల కాదు సంక్షేప రామాయణం చదువుకోవచ్చు శ్రీరామనవమి నాడు మీరు సంక్షేప రామాయణం దాదాపుగా వంద ఉంటాయి మొత్తం రామాయణాన్ని వంద శ్లోకాల్లో చెప్పేశారు ఓహో ఈ మొత్తం రామాయణాన్ని ఎవరు ఎవరికి చెప్పారు ఇక్కడ చెప్పాలి విశదంగా మనం నారదుల వారు వాల్మీకి మహర్షికి బోధించిన రామాయణ గాథ అడిగాడు వాల్మీకి మహాముని ఎక్క ఎవరున్నారు ఈ ప్రపంచంలో అద్భుతమైన కళ్యాణ గుణాలు కలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా వీర్యవంతుడు గుణవంతుడు బుద్ధిమంతుడు వాగ్మి బాగా మాట్లాడగలిగేవాడు పరాక్రమవంతుడు ధర్మాన్ని వాడెవరైనా ఉన్నాడా అని అడిగితే నా లేకే నాయన ఇప్పుడే ఉన్నాడు భూమిని పరిపాలిస్తున్న ప్రభువే నువ్వు చెప్పిన ఈ కళ్యాణ గుణాలన్నీ కలిగినవాడు అని చెప్పి రాముని యొక్క గాథని నారదుడు ఈయనకి వాల్మీకి ఉపదేశించారు సంక్షేప రామాయణంలో చకచక రామాయణం కదిలేళ్ళిపోతుంది ఈయనకి దశరథుడు ఆయనకి నలుగురు కుమారులు కలిగారు తర్వాత వీళ్ళు ఆయన కుమారుడికి ఇది చేయాలనుకున్నాడు సీతతో వివాహం జరిగింది తర్వాత ఏమో ఆయన పట్టాభిషేకం చేయదలుచుకున్నారు ఆయన భార్య ఏమో నువ్వు ఆవిడ పూర్వం ఇదివరకు వరాలు పొందింది ఆ పొందిన వరాలు అడిగింది రాముడిని వనవాసానికి పంపించమంది భరతుడికి పట్టాభిషేకం చేయమంది ఆయన రాముడు వనవాసానికి బయలుదేరాడు దశరథుడు గర్తించాడు మళ్ళీ భరతుడు వచ్చి అడిగాడు తండ్రి లేడు నువ్వే రా నువ్వే రాజని తీసుకోమంటే ఆయన ఒప్పుకోలేదు పాదుకలకి పట్టాభిషేకం చేస్తూ భరతుడు ఉండిపోయాడు నంది గ్రామంలో రాముల వారు భార్యను తీసుకుని ఆయనతో పాటు లక్ష్మణుడు సీతాదేవి ముగ్గురు వెళ్ళారు వీళ్ళు ముగ్గురు వీళ్ళ తర్వాత భరద్వాజాశ్రమానికి వెళ్ళారు అక్కడ ఎక్కడెక్కడికి వెళ్ళారో అది దండకారణ్యాన్ని ప్రవేశించారు అక్కడ వచ్చింది శూర్పణక వల్ల కరదూషణులను సంహరించాడు అతను జ్ఞాతులందరూ మరణించారని తెలిసి రావణాసురుడు వచ్చాడు రాముణ్ణి జయించాలంటే రాముణ్ణి జయించండి నీ వల్ల కాదని మారీచుడు చెప్పినా కూడా అతను వినలేదు కాలం సమీపించింది రావణాసురుడికి అని చెప్తారు సంక్షేప రామాయణాలు ఆ కాలం దాపురించటం వల్ల పోయే కాలం దాపురించిన రావణాసురుడు ఈ భార్యని తప్పి తీసుకెళ్ళిపోయాడు తీసుకెళ్తే ఆ తర్వాత జటాయువు వల్ల ఇవన్నీ తెలుసుకున్నారు సీత రామలక్ష్మణులు సీత తప్పి వెళ్ళిపోయిందని అంటే సీతని పోగొట్టుకున్నామని అపహరించబడిందని రావణుడని ఒకడు అపహరించాడని ఆమె కోసం వెతుకుతూ వీళ్ళు కిచికిందకు వచ్చారు ఆంజనేయుడు సుగ్రీవుడు వాలి వాలి యొక్క సంహరణము సుగ్రీవుడికి రాజ్యం ఇవ్వటం అప్పుడు వాళ్ళు వెతకటం సంపాతి పేరు కూడా వస్తుంది సంక్షేప రామాయణంలో సంపాతి వల్ల తెలుసుకుని ఈయన ఇది లవణాంబ ఇదేమంటారు మన సముద్రాన్ని ఉపు సముద్రాన్ని దాటాడు ఆంజనేయుడు అని చెప్తారు లవణార్ణవం పుప్లువే లవణార్ణవం అంటారు ఈ సముద్రాన్ని దాటి వెళ్ళి సీతను చూశాడు అక్కడ కొంతమందిని సంహరించాడు సీతాదిని లంకని కాల్చి సీతను చూశానని చెప్పాడు ఇట్లా ఇలా వెళ్ళిపోతుంది గబగబా చెప్పేస్తున్నాను చూడండి తర్వాత అప్పుడు ప్రయత్నం చేసి సముద్రం మీద సేతు కట్టి రావణుణ్ణి సంహరించారు సీతని అగ్నిప్రవేశం చేయించిన మాట కూడా సంక్షేప రామాయణంలో ఒక వాక్యంలో చెప్తారు ఆమెను తీసుకుని వెనక్కి వచ్చారు వరతుణ్ణి చూసి అప్పుడు పట్టాభిషేకం చేసుకున్నారు ఈ గాథని మనం వంద శ్లోకాలలో రామాయణం చదివినంత ఫలితాన్ని ఇస్తుంది సంక్షేప రామాయణం ఓహో పూర్తి రామాయణం వాల్మీకి పాఠం చదవగలిగిన వాళ్ళు నిదానంగా చదువుకుంటూ వెళ్ళొచ్చు ఎవరితోటైనా పారాయణ చేసుకోవచ్చు మీరే స్వయంగా ఏదైనా చేసుకోవాలి అంటే సంక్షేప రామాయణం మీకు స్తోత్ర నిధి యాప్లో దొరికేస్తుంది ఆన్లైన్ చాలా సైట్లలో అది కనపడుతుంది మీ దగ్గర కనుక బాలకాండ వాల్మీకి రామాయణం తలకు బాలకాండ మొదటి భాగమే ఫస్ట్ ఇది కదా ఆ బాలకాండ కనుక తీస్తే బాలకాండలోని మొదటి సర్గ సంక్షేప రామాయణమే మీరు దానికి ముందు వెనక ఏదైనా పారాయణము అనుసంధానం చేసేటప్పుడు అంటే చేసేటప్పుడు ముందు అనుసంధానం చేయవలసినవి తర్వాత చదవలసినవి శ్లోకాలు ఉంటాయి అవి చదవగలిగితే మంచిది అవి ఏవి చదవలేకపోయినా మీరు సంక్షేప రామాయణం రాముల వారిని చదువుకుని శ్రీరామచంద్ర మహాప్రభుకి జై అనుకోవటం రామాయణాన్ని చదువుకోవటం చక్కగా ఇంట్లో వినపడేలాగా చదవండి గ్రహ బాధలు తగ్గుతాయి ఏదైనా భూత ప్రేత పిశాచాది బాధలు ఉంటే అవి తగ్గుతాయి ఎవరిదైనా దృష్టి దోషం ఉంటే అది పోతుంది మీకే చాలా రకాల మెంటల్ ప్రెషర్స్ టెన్షన్స్ ఉన్నాయి అవి తీరిపోతాయి అద్భుతంగా పనిచేస్తుంది సంక్షేప రామాయణం మిమ్మల్ని మనుషులుగా నిలబెట్టగలదు అంతే కదా రాముడు కావాల్సింది కదా మా అద్భుతమైన పరిపూర్ణ మానవుడుగా నిలబడినది నిలబడ్డాడు రామాయణం అంటే అదే అంతకంటే ఏం లేదు ఆయన భగవంతుడుగా చెప్పబడలేదు భగవంతుడిగా ప్రవర్తించలేదు పరిపూర్ణ మానవావతారం ఆయన ఎట్లా మనుషులు ఉండాలో చేసి చూపించాడు ఆ కాదని మనం సంక్షేపంగా కనుక చదవగలిగితే అద్భుతమైన ఫలితం లభిస్తుంది మొత్తం దేశమంతా సీతామనవమి రాములవారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటే మనం పెళ్లి వేడుకలు కూడా జరుపుకుంటాం తెలుగు వాళ్ళం మన పద్ధతి వివాహం కూడా చేసుకుంటాం రాములవారి కళ్యాణం జరిపిస్తాం చూడు మందంటే వివాహం స్వామివారిది భగవంతుడి కళ్యాణం కళ్యాణం కదండి ఈ భగవంతుడి కళ్యాణం ఎక్కడ జరిగినా వెళ్ళండి నమస్కారం చేసుకోండి కళ్యాణాక్షతలు వస్తే నెత్తి మీద వేసుకోండి సిరస్ మీద ధరించడం తర్వాత కాస్త ఒక పొట్లం కట్టి ఇంట్లో అట్టపెట్టుకోవటం అట్లా ఏదైనా మనం శ్రద్ధతో భక్తితోటి చేసుకుంటే శ్రీరామనవమి చక్కగా సుసంపన్నం అవుతుంది మేము ఈ అవకాశాన్ని బట్టి ఏదైనా చదువుకోండి వినడానికి అవకాశం ఉన్న సంక్షేప రామాయణం వీడియోలు కూడా అక్కడక్కడ కనపడుతున్నాయి ఆన్లైన్లో మనకు కనిపిస్తున్నాయి ఇంటర్నెట్లో అలాంటిదైనా ట్రై చేయండి ഒക്കപ്പം കൊണ്ട് നമസ്തേ നമസ്തേ ചേച്ചി